వినాయక చవితి పండుగను జరుపుకునేందుకు తన పేరు చెప్పి చందాలు వసూలు చేస్తే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తాను చందాల వసూలుకి ఎవరిని ప్రోత్సహించనని, ఈ మేరకు kavali నియోజకవర్గ ప్రజలు గమనించాలని పేర్కొన్నారు. అంతేకాక చందాల దండే వారిని అరికట్టాలని కూడా ఎమ్మెల్యే కోరడం జరిగింది.
kavali నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. విఘ్నాలు తీర్చేవాడు వినాయకుడు. వినాయకుడు పేరు పేరు చెప్పి దండేవాళ్ళు చందాదారులు. kavali నియోజకవర్గంలో వేలాది మందిగా అందరూ కూడా కలిసి చేసే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా kavali ఎమ్మెల్యేగా నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చేయమన్నారు, ఎమ్మెల్యే గారు ఘనంగా చేయమన్నారు అని పేరు చెప్పి చందాలకి ఎవరైనా వస్తే దయించి నా దృష్టికి తీసుకురండి. దేవుడు అందరివాడు, ఏ ఒక్కరి వాడు కాదు. అందరూ కూడా వినాయక చవితి నాడు జరుపుకుంటారు. ఎమ్మెల్యేగా kavali ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత నాది. ఎటువంటి విఘ్నాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత దేవుడిది ఉంటే, దాంతోపాటుగా ఇక్కడ ఎక్కువ అక్రమాలు జరగకుండా చూసే బాధ్యత కూడా నాదే. అందుకోసమే kavali నియోజక ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా, చందాలలో నా పేరు చెబితే దయించి ఎవరు ఇవ్వొద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఏ ఒక్కరిని ఎంకరేజ్ చేసేది ఉండదు. ఏ ఒక్కరిని దేవుడి పేరుతో చందాలు చేసి దండమనే సంస్కృతి నాది కాదు. నా దగ్గరకు వస్తే నేను చందాలు ఇచ్చేవాడినే తప్ప ఇంకొకరి దగ్గర చందాలు దండమని చెప్పే మనస్తత్వం నాకు లేదనే విషయాన్ని కూడా దయించి ప్రజలు తెలుసుకోండి. ఇటువంటి చందాలు దండే వాళ్ళని అరికట్టండి అని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.